Hi guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ulavacharu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది నాకు చాలా ఇష్టం. ఇదే పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. ముందుగా దానికోసం ఒక బౌల్ తీసుకుందాం. బౌల్ తీసుకొని మీరు ఒక గిన్నె కొలత అనేది తీసుకోవాల్సి ఉంటుంది ఉలవలకి. నేను బ్రౌన్ కలర్ ఉలవలు తీసుకున్నాను. ఇందులో బ్లాక్ కలర్ కూడా ఉంటాయి, అవైతే ఇంకా టేస్టీగా ఉంటుంది. మనకి ప్యాకెట్లో దొరుకుతాయి కదా, అవి బ్లాక్ కలర్ వాటితోనే తయారు చేస్తారు. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే మెజర్మెంట్ తీసుకుంటామో అదే కప్తో ఒక కప్పు ఉలవలకి మూడు కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ మనం తాగే వాటర్ మాత్రమే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి వాటర్తో పాటుగా మనం కుక్కర్లోకి వేసుకుంటాము. యాడ్ చేసుకొని మినిమం పది నుండి పన్నెండు గంటల వరకు బాగా నాననివ్వాలి. పది నుండి పన్నెండు గంటల తర్వాత మీకు ఉలవలు ఈ విధంగా ఫుల్గా నానిపోతాయి. ఈ విధంగా కట్ చేస్తే కట్ అయిపోవాలి చాలా సులువుగా. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఉలవలు వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కుక్కర్ మూత వేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం ఇది ఉడికించుకోవాలి. మీడియంలో పెట్టుకొని మినిమం ఎనిమిది నుండి తొమ్మిది విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఎనిమిది నుండి తొమ్మిది విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ప్రెజర్ మొత్తం పోనివ్వాలి. ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత పప్పు చూడండి ఎంత మెత్తగా ఉడికిపోవాలి. చాలా బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్ట్రైనర్లో ఉలవలు పడకుండా ఓన్లీ వాటర్ మాత్రమే సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉలవ నీళ్ళతో మనం ulavacharu అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దానిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఉలవలు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని వీటిని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద బాండీ పెట్టుకొని బాండీలో తాలింపుకు సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మూడు ఎండుమిర్చి, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసి జీలకర్ర బాగా వేగేంత వరకు ఉంచుకోవాలి. జీలకర్ర కొంచెం బాగా వేగిన తర్వాత సన్నగా బారుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చి ఉల్లిపాయలు మెత్తబడితే సరిపోతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి.
బాగా కలుపుకొని ఇందులో కొంచెం సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇది బాగా మగ్గి ఉల్లిపాయలు చాలా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం టమాటాలు, ఉల్లిపాయలు బాగా ఉడికిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ulavacharu నీళ్ళు ఉన్నాయి కదా, ఉలవల నీళ్ళు, ఆ నీళ్ళు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మెత్తగా పేస్ట్ చేసుకొని పెట్టుకున్న ఉలవల పేస్ట్ ఉంది కదా, ఆ ఉలవల పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో మాత్రమే పెట్టుకోండి. ఇప్పుడు ఒక మూడు రెబ్బల వరకు కరేపాకు కాడలతో పాటు యాడ్ చేసుకోవాలి. కాడలతో పాటు కరేపాకు ఇందులో మరిగితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చింతపండుకు బదులుగా ఆమ్చూర్ పౌడర్ని యాడ్ చేసుకుందాం. చింతపండు తింటే కొంతమందికి మోకాళ్ళ నొప్పులు అంటారు కదా, సో అందుకని ఆమ్చూర్ పొడి వేసుకోండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. ఆమ్చూర్ పొడి వేసి మొత్తం బాగా కలుపుకోవాలి, ఎక్కడా ఉండలు లేకుండా. ఇది మినిమం ఒక ఐదు నిమిషాలు బాగా మరిగిన తర్వాత కారం యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు నేను యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత సరిపోతే అంత కారం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు బాగా ఈ విధంగా మినిమం ఒక పది నుండి పదిహేను నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మొత్తం మరిగిన తర్వాత పది నిమిషాలకి మీకు ulavacharu అనేది రెడీ అవుతుంది. ఎంతో రుచికరమైన ulavacharu రెడీ అయింది. ఎంతో రుచికరమైన ulavacharu ఇదే విధంగా ఇదే పద్ధతిలో మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.